అందరికీ నమస్కారం. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు. రాష్ట్రంలో ఆర్ఆర్ ట్యాక్స్. మెదక్ జిల్లా అల్లాదుర్గంలో మంగళవారం భాజపా నిర్వహించిన విశాల్ జనసభలో ప్రసంగిస్తున్న ప్రధాని మోదీ. తెలంగాణలో ఆర్ఆర్ ట్యాక్స్ పేరిట అక్రమ వసూళ్లు చేసి ఢిల్లీకి పెద్ద వాటాను నల్లధనం రూపంలో తరలిస్తున్నారని ప్రధాని నరేంద్ర మోదీ ఆరోపించారు. ఈ ట్యాక్స్ వచ్చే 5 ఏళ్లలో తెలంగాణను పూర్తిగా ధ్వంసం చేస్తుందని ఆందోళన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో కాంగ్రెస్, భారాస పార్టీలు ఒక్కటేనని, అవినీతి రాకెట్ సభ్యులని విమర్శించారు. మెదక్ జిల్లా అల్లాదుర్గంలో మంగళవారం భాజపా నిర్వహించిన విశాల్ జనసభలో ప్రధాని మోదీ ప్రసంగిస్తూ కాంగ్రెస్, భారాసలపై నిప్పులు చెరిగారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన వెంటనే రైతులకు 100 రోజుల్లో రుణమాఫీ చేస్తామని, వరికి క్వింటాలుకు 500 రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పింది. ఇప్పటి వరకు అవి అమలు కాలేదు. వాటి గురించి సమాధానం చెప్పకుండా కాంగ్రెస్ నాయకులు నోళ్లలో తాళాలు వేసుకున్నారు అని దుయ్యబట్టారు. ఢిల్లీకి బెదురుతామా? కేసులకు ఎన్నడూ భయపడలేదు. హైదరాబాదులోని బాలాపూర్ చౌరస్తాలో చేవెళ్ల అభ్యర్థి రంజిత్ రెడ్డిని గెలిపించాలని కోరుతున్న సీఎం రేవంత్ రెడ్డి. రిజర్వేషన్ల రద్దుకు భాజపా కుట్ర చేస్తోందని విమర్శిస్తే గాంధీభవన్కు అమిత్ షా ఢిల్లీ పోలీసులను పంపించారు. ఢిల్లీ నుంచి బెదిరిస్తే బెదురుతామా? చంచల్గూడ, చర్లపల్లి జైలుకి వెళ్లాం. పోలీసులతో భయపెట్టి మోదీ, అమిత్ షా ఏం చేస్తారు? ఈసారి లోక్సభ ఎన్నికల ఫైనల్స్లో తెలంగాణ, గుజరాత్ జట్లు తలపడుతున్నాయి. గుజరాత్ నుంచి వచ్చే మోదీ, అమిత్ షాలకు తెలంగాణ పౌరుషాన్ని కాంగ్రెస్ కార్యకర్తలు, 4 కోట్ల మంది తెలంగాణ ప్రజలు చూపించాలి. గుజరాత్ జట్టును ఓడించి కేంద్ర ప్రభుత్వంలో అధికారం చేపడదాం. రాహుల్ గాంధీని ప్రధానిని చేద్దాం అని ముఖ్యమంత్రి, పీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి అన్నారు. లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా రేవంత్ రెడ్డి మంగళవారం పలు సభల్లో పాల్గొన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు 50 ఏళ్లకే 4,000 పింఛన్, యువతకు 20 లక్షల ఉద్యోగాలు, నెలకు 3,000 నిరుద్యోగ భృతి. మేనిఫెస్టో విడుదల చేస్తున్న తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్. చిత్రంలో ఏపీ భాజపా ఎన్నికల సహ ఇన్ఛార్జ్ సిద్ధార్థ్నాథ్ సింగ్. బడికి వెళ్లే ప్రతి విద్యార్థికి ఏడాదికి 15,000 రూపాయలు, ప్రతి రైతుకు ఏటా 20,000 ఆర్థిక సాయం. 19 నుంచి 59 సంవత్సరాలు ఉన్న ప్రతి మహిళకు నెలకు 1,500 రూపాయలు, ప్రతి ఇంటికి ఏడాదికి ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. ఏపీ సమగ్రాభివృద్ధే లక్ష్యంగా తెలుగుదేశం పార్టీ, జనసేన ఉమ్మడి మేనిఫెస్టో విడుదల. 19 ఏళ్ల నుంచి 59 సంవత్సరాల వరకు ప్రతి మహిళకు 19 నుంచి 59 సంవత్సరాలు ఉన్న ప్రతి మహిళకు నెలకు 1,500 రూపాయలు, ప్రతి ఇంటికి ఏడాదికి ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. ఏపీ సమగ్రాభివృద్ధే లక్ష్యంగా తెలుగుదేశం పార్టీ, జనసేన ఉమ్మడి మేనిఫెస్టో విడుదల.
వేగం పెంచిన కాంగ్రెస్ ప్రచారానికి 11 రోజులే ఉండడంతో జాతీయ స్థాయి నాయకులతో భారీ సభలకు సన్నాహాలు. పార్టీ శ్రేణులు, నేతలకు దిశానిర్దేశం. నిన్న విడుదలైన 10వ తరగతి ఫలితాలలో 91.31% ఉత్తీర్ణత. నిరుటి కంటే పెరుగుదల బాలికలదే పైచేయి. 99.9%తో నిర్మల్ జిల్లా ఫస్ట్, 65.10%తో వికారాబాద్ లాస్ట్. జూన్ 3 నుంచి అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షలు. 10వ తరగతి ఫలితాలు విడుదల చేస్తున్న శ్రీ దేవసేన బుర్రా వెంకటేశం. 10వ తరగతి ఫలితాలలో 104 మంది విద్యార్థులు 10కి 10 జీపీఏ సాధించినటువంటి అత్యుత్తమ విద్యాసంస్థ తేజస్వి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్, హనంకొండ. రేవంత్పై విచారణ జరపండి. కొత్తగూడెం రోడ్ షోలో మాట్లాడుతున్న భారాస అధినేత కేసీఆర్, ఖమ్మం, మహబూబ్ నగర్ లోక్సభ స్థానాల పార్టీ అభ్యర్థులు నామా నాగేశ్వరరావు, మాలోత్ కవిత, ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్రెడ్డి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్రంలో ఆర్ఆర్ ట్యాక్స్ వసూలు చేస్తున్నారని ప్రధాని నరేంద్ర మోదీ మాట్లాడిన మాటలు నిజమైతే వెంటనే సీఎంపై విచారణ జరిపించాలని భారాస అధినేత కేసీఆర్ డిమాండ్ చేశారు. కాంగ్రెస్, భాజపా మిలాఖత్ కాకపోతే ఈడీ, ఐటీలకు రంగంలోకి దించిన దొంగలను పట్టుకోవాలని అన్నారు.